హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాస్తవికమైనటువంటి ఒక మాట నేను చెప్పి ముందుకు వెళ్తాను. అది ఏమిటి అంటే గనక, దేవుని మందిరంలోనికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సాక్ష్యములు చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్ష్యము అనగా ఏదైనా జరిగినటువంటి ఒక క్రియ. ఆమేన్. ఏదైతే మన జీవితంలో జరుగుతుందో దానిని మనము సాక్ష్యంగా చెప్పుకుంటాం. అంటే జరిగిన దాని గురించి చెప్పడమే సాక్ష్యం. జరగబోయే దాన్ని మనం ఎప్పుడు చెప్పాలి అంటే, మనకి ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి అని ఎప్పుడు చెప్పుకుంటాము అంటే గనక, ప్రార్థన అయిపోయిన తర్వాత సేవకుడితో చెప్పడమో, లేదంటే ముందు రోజు వచ్చి చెప్పడమో, ప్రార్థనకు ముందు చెప్పడమో చేయాలి. అది జరిగిన తర్వాత ఏం చెప్పాలంటే, ఇదిగో దేవుడు నా జీవితంలో కార్యం చేశాడు. ఆమేన్. అది సాక్ష్యము. అర్థమవుతుందా మీ అందరికీ? సాక్ష్యం అనగా చాలా మంది మందిరాల్లో ఏం చేస్తుంటారంటే జరగబోయే దాని గురించి చెప్తారు. జరగబోయే దాని గురించి చెప్పకూడదు, జరిగిన దాని గురించి చెప్పాలి. జరగబోయే దాని గురించి ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. అర్థమవుతుందా? ఏదైనా ఒక పరిస్థితి జరిగింది అనుకోండి, దాని గురించి మనము ఏం చేయాలంటే సేవకుడి దగ్గర ఫస్ట్ విజ్ఞాపన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సేవకుడు, సంఘము, ఈ యొక్క ఎవరైతే సాక్ష్యం చెప్పారో వారందరూ కూర్చొని ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత నీ జీవితంలో జరిగిన కార్యం ఉంటుంది, అది మాత్రమే సాక్ష్యము. కాబట్టి సాక్ష్యం చెప్పేటప్పుడు మనము అద్భుతాలను చెప్పాలి. విజ్ఞాపనని సంఘము దగ్గర మనము ప్రార్థన దగ్గర కూర్చున్నప్పుడు దాన్ని విజ్ఞాపన చేసుకోవాలి. విజ్ఞాపన చేసి ఆ జరిగినటువంటి ఆ యొక్క విషయం ఏదైతే ఉందో అది సంఘములో మనము పంచుకోవాలి. హల్లెలూయా.